గాయ్స్ మొత్తానికైతే పెద్ద బంగారు తీగ పడ్డది. కిలోన్నర ఉంటుంది, కిలోన్నర.
వాడు బొల్లికాను కాడు బొమ్మలు లేస్తాను ఉన్నాడు పోతాను మరి. అంటే మనోళ్ళు నీళ్ళు ఉన్నాయని వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి. ఏ అలా నీళ్ళు మూడు రోజులు ఉన్నాయి బొమ్మలు తీయ.
హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Kandula Vikas YouTube channel. Guys, ఈరోజు అయితే ఈ చిన్న కుంటలో చేపలు పట్టడానికి అయితే వచ్చినాం. అంటే ఈ కుంట మేమైతే తీసుకోలేదు, జస్ట్ పట్టి ఇవ్వడానికి అయితే వచ్చినాం చేపలు. అంటే కూలిలాగా వచ్చినాం అన్నట్టు. ఈరోజు చూసే వరకు చేపలు అయితే ఉన్నాయి, కొర్రమీను చేపలు. అవి పడదామని అయితే వలలు అయితే వేస్తాను.
రేపు మొత్తం నాకు రాము కుమారి. రేపు జర ఎండపూట వచ్చే మొత్తం తీసుకుంటా అబ్బా.
ఇరువు
ఇప్పుడు ఈ పిట్ట చచ్చిపోయినా అరే
నీరుగాకి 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 తెల్ల చేపలు కిలో కిలో కావాలి అయినా
ఇడుంగా ఇది గడ్డి ఉన్నదా మరి దిగుదాం అటు కుమారి, అటు పోదాం.
సంచి తెమ్మని సపడేక.
ఏం తట్టదు కదా, ఇల్లు ఏం లేదు కదా. నేను
ఏం లేదు, సెల్లు గెలేస్తారా?
కానీ అయినానే ఉన్నాయి కదా ఎక్కువ.
పర్వ పర్వ మనమేనా పర్వ?
ఓహో, ఇది బాగా చెమ్మలు ఇస్తాను.
దీని రావు.
అలాగమ్మా
నాయిసుతున్నాయి కానీ ఇంత ఎత్తులేవు కానీ సిపాయిలే పొద్దుగా దాకా నడుతుంది. ఓ ఫస్ట్ రిటర్న్ ఇస్తే
ఇదైతే నడుస్తాయి కానీ ఇక
కాబట్టి బాగా పోతాయి వాళ్ళు పడదా. ఏది మరి దొక్కడైనా మేస్తలేవు ఈ గడ్డి, ఆశ గడ్డి అయితే మేస్తాయి. ఆడిపోతుంది బాగానే పోతాయి. ఎంత భారీగా లేవు కానీ చిన్నగా
చందమామ అన్నీ అడిపోయినాయి.
ఆ కవర్లో దింపారు.
సంచి తేరా అమ్మా.
రావాలా కంచి పట్టుకుని దత్త అనుకున్నా ఇది.
ఏనా నేను కూడా ఇది
నేను
అయ్యో దిగుది
కావాలి చూడు.
బొమ్మలు గన్ని కను అన్ని పిల్లలు చేసి అంటున్నాయి కదా. పిల్లలకు పిల్లలు పుట్టినట్టు. అన్నమాలు.
ఆ దొడ్డు దొడ్డు ఏరు నాని
ఇదేనా పెట్టిన చేసి కసి మొత్తం
నెత్తైతే నువ్వు.
ఇలా వాళ్ళు ఎందుకు ఎత్తారే, వాళ్ళ భయం వాళ్ళకి లేదా?
ఒకటి రెండు రెండు
విలేజ్ అంత మోపుగాలు లేరు.
మూడు పడ్డాయి.
అబ్బా నేను మందు పట్టుకొని వద్దు కదా, మన అయిపోయినాక అక్కడ తాగుదాం అయిపోయినా.
పోయిందా? వచ్చింది. ఇటు రామా. అయ్యా ఇటు షర్టు మార్చుకొచ్చుకుంటే అయిపోగా. ఎత్త ఎత్త నువ్వు తీస్తే ఒకసారి తీస్తే పోతాయి.
హలో ఏడున్నావు? ఇగో మా వచ్చిండు పడతాడు, చేపలు పడతానాయి. రా నువ్వు రా, ఇక బండి వేసుకొని రా, సంచులు నేను తెచ్చినా కానీ బండి వేసుకొని చక్కగా ఈత కుంటుంటుంది,
రెండు వచ్చినాయి వాడ పిల్లలు.
ఈతలోటి ఉంటుంది రా.
ఉన్నాయి ఉన్నాయి రెండు వాడ పిల్లలు. వెళ్ళాయి. ఇక ఈ కంచెలే పోతుంది. లోకల్ బొమ్మ ఉన్నట్టున్నాయి.
ఇది మందు దారా మందు
ఏ మంచిదే.
ఎవరిది?
మాదే మాది వచ్చింది.
ఇగో మనకు కుమారి సగం రకం అన్నం అన్నా నల్ల ముఖం కాదు, మొత్తం నేను కట్టుకుంటలే, నీకు రూపాయి అవసరం లేక నాకు పట్టి అంతే.
పోతుంది.
నువ్వు తీసుకో, కూర తినే అని తిను,
దా
ఎట్లా లెక్కుంటే అట్లనే ఇస్తా పైసలు. నాకు అమ్మి పెట్టాలి గట్లా, నేను అమ్ముకుంటలే, నేను ఇబ్బంది చేస్తాను. నేను
గాయ్స్, మొత్తానికైతే పెద్ద బంగారు తీగ పడ్డది. కిలోన్నర ఉంటుంది, కిలోన్నర.
వాడు పిచ్చకుంటలాగా కొడుకు బొందికాడు బొమ్మలు లేస్తాను ఉన్నాడు. పోస్తా ఉంది అది. అంటే తమ్ముడు నీకు నీళ్ళు ఉన్నాయని వాడు నెయ్యి కానీ ఏ అలా నీళ్ళు మూడు రోజులు ఉన్నాయి ఎందుకు తీయ.
ఇక మా ఎంతెంత ఇరా?
బాగా.